బాసర వేదభారతి పీఠం ఆధ్వర్యంలో గోహారతి పూజను అత్యంత ఘనంగా నిర్వహించారు. గోమాత పట్ల భక్తిని చాటుతూ ఈ విశేష పూజా కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. బాసరాలో గోహారతి పూజ సాయంత్రం 6 గంటలకు ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో గోవులకు వివిధ రకాల హారతులతో ప్రత్యేక పూజలు సమర్పించారు. కేవలం గోహారతి పూజే కాక భక్తుల కోసం మహాదేవుని అభిషేకం, రుద్రాభిషేకం నిర్వహించారు. రుద్రయోగం కూడా నిర్వహించారు. సుమారు 2 గంటల పాటు జరిగిన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భక్తులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి మహాదేవుని ఆశీస్సులు అందుకున్నారు.
దర్శ దర్శ దర్శతా విశ్వరూపా సుదర్శనా ఆప్యాయమానాప్యాయమానాప్యాయతో నృవేరా ఆపూర్యమానాపూర్యమానా
జీవించాలనే సత్పురుషులను, సాధు జంతువులను భగవంతుడు గుర్తించాడు. కాబట్టి కొన్ని జంతువులు మనతో ఉండలేవు, కొన్ని జంతువులతో మనం హాయిగా ఉండొచ్చు. అందులో ప్రప్రథమంగా సాధు జంతువు అంటే గోవులే. గోవుల గురించి వేదం ప్రతి మంత్రంలో విశేష విశేషంగా చెప్పుకుంటుంది. మరి గోసూక్తమే ప్రధానంగా ఉంది. ఎందుకంటే మన భూములు సస్యశ్యామలముగా, బలవంతముగా, శక్తివంతంగా ఉండాలి అంటే గోమయం పడాలంట. సమస్త జబ్బులు, క్రిమికీటకాదులు కూడా నశించాలంటే గోమయం. కాబట్టి మనం ప్రతి ఇంటి ఎదురుగా కూడా ఉదయం కల్లాపలు జల్లుకుంటూ ఉంటాం. అంటే క్రిమికీటకాదులు మన ఇంటికి రాకూడదని. జీవించాలనే సత్పురుషులను, సాధు జంతువులను భగవంతుడు గుర్తించాడు. కాబట్టి కొన్ని జంతువులు మనతో ఉండలేవు, కొన్ని జంతువులతో మనం హాయిగా ఉండొచ్చు. అందులో ప్రప్రథమంగా సాధు జంతువు అంటే గోవులే. గోవుల గురించి వేదం ప్రతి మంత్రంలో విశేష విశేషంగా చెప్పుకుంటుంది. మరి గోసూక్తమే ప్రధానంగా ఉంది. ఎందుకంటే మన భూములు సస్యశ్యామలముగా, బలవంతముగా, శక్తివంతంగా ఉండాలి అంటే గోమయం పడాలంట. సమస్త జబ్బులు, క్రిమికీటకాదులు కూడా నశించాలంటే గోమయం. కాబట్టి మనం ప్రతి ఇంటి ఎదురుగా కూడా ఉదయం కల్లాపలు జల్లుకుంటూ ఉంటాం. అంటే క్రిమికీటకాదులు మన ఇంటికి.